గాయత్రి మంత్రాన్ని అందరూ పఠించవచ్చునా? ఇది ద్విత. ఇది గురువులు పెట్టారు. ఏమంటే స్త్రీలు పురుషుల, స్త్రీలు మానవులా కదా? మానవుడు అన్నారనుకోండి, మగవాడా స్త్రీ ఆడదా? దోనో. ఇంగ్లీష్లో పర్సన్ అంటారు. పురుషుడా స్త్రీయా? దోనో. సో కాబట్టి గాయత్రి అంటే ఏమిటి? బయట వెలుగున్నది, చాలాసార్లు చెప్పాను మీకు. ఆ బయట వెలుగును గుర్తుపట్టండి. బయట వెలుగు అది లైట్ నుంచి వచ్చింది, బ్యాటరీ లైట్ నుంచి వచ్చింది. That is called narrow outlook. You expand your vision. మీ విషన్ని you expand. ఎలా ఎక్స్పాండ్ చేస్తారు? బయట వెలుగు ఏదైతే కలదో, దివీవ చక్షురాతతం మంత్రం, ఉపనిషన్ మంత్రం, అదే ఋగ్వేద మంత్రం. చుట్టూ వెలుగున్నది, అంతటా వ్యాపించి ఉన్నది. ఆ వ్యాపకమైన తత్వాన్ని పట్టుకోవడం. ఇది ఫ్లాస్కు, ఇది టేబుల్ అంటే మీరు పరిచ్ఛిన్నమైన వాటినే పట్టుకుని ఉన్నారు. అపరిచ్ఛిన్నమైంది ఎప్పుడైనా ఒకసారి పట్టుకోవాలి కదా. ఏమిటి అపరిచ్ఛిన్నము? వెలుగు. ఆ వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యుడి నుంచి వచ్చింది. సూర్యుడు అంటే ఎవరు? విష్ణువు, దేవుడు, సూర్య నారాయణుడు. చూడండి, బయట ఉండే వెలుగు దేవుడు అని మీ మనస్సు ఏమైంది? గాడ్లీ అయిందా లేదా? దాని పేరే ఉపాసన. దాన్ని ఉపాసన అంటారు. ఉపాసన అంటే ఇంతంత ఎర్రటి బొట్లు పెట్టి ఎక్కడో మూల కూర్చోవడం కాదు. This is ఉపాసన. ఇప్పుడు ఈ ఉపాసన దృష్ట్యా మీరు చెప్పండి, ఆ వెలుగు గురించి భావన చేయడం మొగాళ్ళు చేయాలా ఆడవాళ్ళు చేయాలా? మీరు చెప్పండి. Why this fragmentation? ఈ ఫ్రాగ్మెంటేషన్ అని it started in the medieval period. Some time it started. అజ్ఞానం యొక్క యాంటిసిడెంట్స్ పెద్ద పట్టించుకోనక్కర్లేదు. మాట వరుసకి చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, ఫలానా అప్పుడు ప్రారంభమైంది అజ్ఞానము అని మీరు అనుకుంటే అనుకోవచ్చు. బట్ అజ్ఞానం విషయంలో చేయవలసింది ఏమిటంటే దాన్ని తిరస్కరించుట. కాబట్టి గాయత్రీ మంత్రము అందరు మానవ మాత్రులు అందరూ కుల మత వర్ణ వర్గ ప్రాంత దేశ లింగ వివక్ష లేకుండా మానవ మాత్రులందరూ గాయత్రి మంత్రాన్ని పఠించవచ్చునా? కాదు, పఠించవలెను. ఓకే, ఇప్పుడు బీపీ కరెక్ట్గా ఎవరికి ఉండాలి? మగాళ్ళకు ఉండాలా ఆడవాళ్ళకు ఉండాలా? షుగర్ కరెక్ట్గా ఎవరికి ఉండాలి? మగవాళ్ళకు ఉండాలా ఆడవాళ్ళకు ఉండాలా? ఏం మాటలు ఇవన్నీను? కాబట్టి వీళ్ళు తెలిసిన వాళ్ళు కాదు. నేను I say only one thing, they just don't know.
నేను అథారిటేటివ్గా చెప్తా, they don't know. I know they don't know. ఎందుకంటే ఇప్పుడు I know is not the point, they don't know is the point. ఎందుకంటే ఒక తప్పుడు అభిప్రాయాన్ని సమాజంలో పెట్టి మన సమాజాన్ని ఈ స్థితికి తీసుకొచ్చిన ఇటువంటి తప్పుడు అభిప్రాయాలే. ఫ్రాగ్మెంటేషన్ వల్లనే మీకు ఎలక్షన్ టైంలో మనం ఎంత ఫ్రాగ్మెంట్ అయిపోయామో చూడండి. How much Indians were fragmented vertically and horizontally fragmented, total fragmentation. దీనికి అంతకీ మూలం ఇటువంటి బూజు పట్టిన భావజాలమే. ఒక మనిషిని మనిషిగా, ఆత్మగా తర్వాత మాట, మనిషిని మనిషిగా గుర్తించి గౌరవించడం చేతగాకపోతే వాళ్ళ ఆచార్యులు ఎలా అవుతారు? ప్రవచనకర్తలు గాయత్రి మంత్రం అందరూ దానికి ఆల్టర్నేట్ మంత్రముని చెప్పి ఉన్నారు, తప్పు. ఆల్టర్నేట్ మంత్రం గురించి మాట్లాడకండి, గాయత్రి మంత్రం మీరు అందరూ పట్టుకోవాలి. ఆయన కావ్యకంఠ గణపతి ముని అని ఓ మహాత్ముడు ఉండేవారు. ఆయన్ని వీళ్ళు వెలివేశారు, నన్ను వెలివేశారు. I too experience it, but I don't care. I don't care అంటే అహంకారంతో చెప్పట్లేదు, I love all. మన వెలివేసిన వారిని కూడా మనం ప్రేమిస్తాము. మళ్ళీ ఫ్రాగ్మెంటేషన్ ఉండకూడదు దాంట్లో. కావ్యకంఠ గణపతి ముని ఒక హరిజన బాలకునకు ఉపనయనం చేశారు. Can you believe it? ఆయన టైంలో రమణ మహర్షి సమకాలీనుడు. ఆయన హరిజన బాలకునకు ఉపనయనం చేశారు. రమణ మహర్షి అభినందించారు. రమణ మహర్షి నువ్వు నా దగ్గర ఇలా కనలేదు, అభినందించారు. తిరువన్నామలయంలో దేవాలయం వాళ్ళు ఆయన్ని రానివ్వలేదు. తిరువన్నామలయంలో పెద్ద దేవాలయం ఉంది, వాళ్ళు పక్కన పెట్టారు తప్ప రమణ మహర్షి పక్కన పెట్టలేదు. తన అనుంగు శిష్యుడిగా చేసుకున్నారు. తర్వాత ఆయన అన్నారు, ఎప్పటికైనా భారతదేశంలో మత వర్ణ వర్గ లింగ వివక్ష లేకుండా పురుషులు స్త్రీలు అన్ని ఏజెస్ వాళ్ళు గాయత్రి మంత్రమును ఇతర వైదిక మంత్రములను పఠించి ఈశ్వరుణ్ణి స్తుతించేటువంటి రోజు వస్తుందా అని ఆయన ఆకాంక్షించినారు. సో కాబట్టి ఈ ప్రశ్న ఫ్రాగ్మెంటేషన్కి సంబంధించినది కనుక నేను దానికి సమాధానం చెప్పడంలో నాకేమీ ఇబ్బంది ఏమీ లేదు, చాలా సహజంగా నేను చెప్పేస్తాను. ఒకవేళ మంత్రమును పఠిస్తే దానికి కల నియమ నిబంధనలు ఏమీ నియమ నిబంధనలు ఏమీ లేవు. ఈ చుట్టూ ఉన్న వెలుగు ఆ పరమాత్మ నుంచి వచ్చింది. అదే వెలుగు మన లోపల ఎరుక రూపంగా ఉన్నది. దీన్ని భావన చేయడానికి ఏ నియమ నిబంధనలు ఉంటాయండి? ఏ నియమ నిబంధనలు ఉండవు. తృప్తి తుష్టి రతి, ఇది చెప్పేసి ముగిస్తాను. తృప్తి తుష్టి రతి, మూడు పదాలు విన్నారా? తృప్తి, తుష్టి, రతి, మూడింటికి తేడా ఉంది. ఇప్పుడు సేషియేటెడ్ అంటారు ఇంగ్లీష్లో. సేషియేటెడ్, సేటెడ్ అని కూడా అనొచ్చు. సేషియేటెడ్ అనే మాటని ఏ సందర్భంలో వాడతారు? భోజనం సందర్భంలో వాడతారు. డబ్బుకి I'm satiated, I got enough money అంటారా? అనరు. సేషియేటెడ్ అనేది దేనికి వాడతారు? భోజనానికి వాడతారు. తృప్తి అనే పదం భోజనానికి వాడతారు. భోజనం బాగుంది, కడుపు నిండింది అన్నప్పుడు దాన్ని తృప్తి అంటారు, తుష్టి అనరు. తుష్టి అనేది డబ్బుకి. Okay, I'm satisfied, I got enough money, satisfied అని వాడతారు. సంస్కృతంలో తుష్టి, డబ్బు లేకపోతే సామగ్రి, సాధన సామగ్రి, బంగారం, వెండి, వీటికి తుష్టి. తృప్తి తుష్టి సరిపడిందా? ఇంకా రతి, మీరు ఇష్టపడే మనిషితో మీరు టైంను గడిపితే దానికి రతి అని పేరు. ఓకే, ఇప్పుడు సీతాదేవి దూరమైనప్పుడు రామునకు రతి దూరమైనది. సీతాదేవి సన్నిధిలో రామునకు రతి ఉండేది. అలాగే సీతాదేవికి కూడా రాముని ఎడల రతి. సో రతి అనేది కంపానియన్షిప్ సందర్భంలో వాడతారు. తృప్తి అనేది భోజన సందర్భంలో వాడతారు. మంత్రం కూడా ఉంది, అంటే పురోహితుడు అన్నీ చెప్పేస్తాడు. తృప్తాస్థ తృప్తాస్మః శ్రాద్ధంలో రెండు పురోహితుడే చెప్తాడు. నిజానికి పురోహితుడు చెప్పి కాదు, యజమానుడు తృప్తాస్థ అనే క్వశ్చన్ మార్కుతో అడగాలి. అయ్యా మీరు తృప్తి చెందినారా అని అడగాలి. అప్పుడు వాళ్ళు ఏమని చెప్పాలి? తృప్తాస్మః అని వాళ్ళు చెప్పాలి. అయితే సంస్కృతం ఎవరికి రాదు కాబట్టి తృప్తాస్థ తృప్తాస్మః అని పురోహితుడు అనేస్తాడు. వీళ్ళు అలా చూస్తూ ఉంటారు. కాబట్టి తృప్తి భోజనం, తుష్టి డబ్బు దశకం మొదలైన వాటికి తుష్టి సమృద్ధిగా లభించినప్పుడు, రతి మీరు ప్రేమించే వ్యక్తితో మీరు సమాగమమైనప్పుడు మీకు లభించేటువంటి ఆనందానికి రతి అని పేరు. మూడు మాత్రం సరిపడ్డాయండి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణం.